హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదిహేను రకాల కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చానండి. మరి ఆ పదిహేను రకాల కిచెన్ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల చాలా మందికి అయితే వీడియో సజెస్ట్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే వెల్లుల్లిపాయలు అయితే ఒలుస్తూ ఉంటాం కదండి, అల్లం పేస్ట్ కానీ లేదంటే ఏదైనా పచ్చళ్ళకి కానీ అలా ఒలుస్తూ ఉంటాం కదా. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు మనము వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఒలసాలి అంటే ఇలా ఎంత కొట్టినా కూడా ఒక్కొక్కసారి ఇవి ఒలచడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాగే గోళ్ళు లేకందా దీని రసం పోయి గోళ్ళు మంట తీస్తూ ఉంటాయి, నొప్పి పుడుతూ ఉంటాయి. అలా కాకుండా ఈజీగా ఎలా ఒలుసుకోవాలి, మన టైం టైంను ఎలా సేవ్ చేసుకోవాలనేది ఈరోజు అయితే మీతో షేర్ చేస్తాను. వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఒలుసుకోవాలన్నప్పుడు ఒకటి రెండు గడ్డలు అయితే ఏం పర్లేదు, కానీ ఎక్కువగా ఒలుసుకోవాలి అన్నప్పుడు ఇలా స్టవ్ పైన పెన్నం పెట్టేయండి. పెట్టేసి వెల్లుల్లిపాయలని ఈ విధంగా పెన్నం పైన వేసేసేయండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. పెన్నం వేడైతేనే సిమ్లో పెట్టేసి ఒకే ఒక్క నిమిషం ఇలా సిమ్లో వేయించండి. ఇంకా పొట్టు మొత్తం లూజ్ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇంకా పెన్నం పైన అలానే పెట్టకుండా ప్లేట్లోకి అయితే పోసేసుకోండి. ప్లేట్లోకి పోసి ఇప్పుడైతే పొట్టునైతే ఈ విధంగా ఒలచండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఫస్ట్ అయితే దాన్ని బండకేసి కొట్టినా అలా సరిగ్గా రాకుండా, కానీ ఇప్పుడైతే చూడండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మనకి పని కూడా ఫాస్ట్గా అయిపోతుంది, టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. ఎక్కువగా ఒలుసుకోవాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మనకి చాలా టైం అయితే సేవ్ అవుతుంది, అలాగే మనకి పని కూడా తప్పుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మనం అలోవేరా అలోవేరా ఫ్రెష్ది ఉంటుంది కదండి. ఇలా అలోవేరా ఆకులను తీసుకొని దీని నుంచి మనం అలోవేరా జెల్ను తీసుకోవాలనుకోండి, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. మీకు చాలా ఈజీ ప్రాసెస్లో అసలు గడ్డలు లేకుండా ఎలా తీసుకోవాలో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే సైడ్లకు ఉన్న ముళ్ళనంతా కట్ చేసేసేయండి. తర్వాత మన ఇంట్లో చపాతి రుద్దే కర్ర ఉంటుంది కదండి, ఆ కర్రనైతే తీసుకోండి. ఈ విధంగా మనం అలోవేరా కొమ్మ పైన ఈ విధంగా పెట్టేసి ఇలా అనండి. మనం చపాతీని ఎలా తిక్కుతామో ఆ విధంగా అన్నారనుకోండి, చూడండి మొత్తం అలోవెరా జెల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా అయితే తీసేయచ్చు అనమాట. ఒకే ఒక్క నిమిషంలో మనకు ఎంత జెల్లు కావాలన్నా తీసేసుకోవచ్చు. చూడండి మొత్తం వచ్చేసింది, ఆకులు ఎక్కడా లేకుండా మొత్తం నీట్గా వచ్చేసింది చూడండి. అలాగే గడ్డలు గడ్డలు లేకుండా కూడా వచ్చేసింది. మనం ఎప్పుడైనా సరే ఫ్లోర్ పైన అనుకునేటప్పుడు ఈ విధంగా ఫ్లోర్ని నీట్గా తూడ్చేసి తర్వాత ఇలా అనుకున్నాం అనుకోండి. ఇప్పుడైతే ఈ జెల్ను ఒక గిన్నెలోకి తీస్తున్నా చూడండి, ఎంత జెల్లు వచ్చేసిందో, నీట్గా వచ్చేసింది. అలాగే మనం ఎక్కువ కష్టపడకుండా వచ్చేస్తుంది. అలాగే గడ్డలు ఉన్నాయనుకోండి, మళ్ళీ ఆ గడ్డల్ని స్మాష్ చేసుకోవడానికి చాలా టైం వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఇలా చపాతీ కర్రతో ఇంకొకటి కూడా అని చూపిస్తున్నా చూడండి.
ఇలా అన్నామనుకోండి నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనకి హెయిర్కు పట్టించుకోవాలన్నా లేదంటే ఫేస్ ప్యాక్లు వేసుకోవాలన్నా, ఫేస్ కూడా చాలామంది అయితే ప్యాక్స్ వేసుకుంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు లేదంటే జుట్టుకు దీంట్లో ఆయిల్ కలిపేసి ఈ జెల్ని అయితే మనం తలకు పట్టించుకున్నాం అనుకోండి, జుట్టు కూడా బాగా ఒత్తుగా పెరుగుతుంది అనమాట. అలాగే సాఫ్ట్గా కూడా ఉంటుంది, హెయిర్ ఫాల్ ఉన్నా తగ్గిపోతుంది అనమాట. అందుకోసం అనేసి ఆలోవేరా జెల్ తీసుకునేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫేస్కి అయినా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఉండలు లేకుండా వచ్చేస్తుంది అనమాట. ఓన్లీ జెల్గా అయ్యి వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా జెల్ తీసుకోవచ్చో, ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వెల్లుల్లిపాయలు వలుసుకున్న తర్వాత ఇలా వెల్లుల్లి పొట్టు అయితే ఉంటుంది కదండి, దాన్ని మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. కానీ అస్సలు పడేయదండి ఈ వర్షాకాలం అయితే మరీ ముఖ్యంగా. ఫస్ట్ అయితే వీటిని ఒక పాతది ఏదైనా ప్లేట్ ఉంటే దాంట్లో వేసేసుకోండి. తర్వాత దాంట్లోనే ఒక రెండు బిర్యానీ ఆకులు కూడా వేసేసేయండి. వేసేసి ఈ విధంగా వెలిగించేసేయండి. ఈ విధంగా మనం ఒకే ఒక్క నిమిషం వెలిగించేసామనుకోండి, కొద్దిగా ఇలా రగులుకొని ఇంకా మొత్తం పొగ చూడండి, ఈ విధంగా మొత్తం పొగ అయితే వచ్చేస్తుంది అనమాట. మన ఇంట్లో ఎక్కువగా సోఫా సెట్ల కింద కానీ, మంచాల కింద కానీ, లేదంటే ఎక్కడైనా మూలలకు కానీ దోమలు ఎక్కువగా ఉంటాయి. కిటికీల దగ్గర నల్లవి ఎక్కువగా వస్తువులు ఉంటాయి కదండి, వాటి దగ్గర అయితే ఇంకా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలా ఉన్నప్పుడు ఈ పొగను అక్కడంతా పట్టేటట్టుగా మనము ఇల్లంతా ఈ విధంగా ప్లేట్ను పట్టుకొని తిరిగామనుకోండి, ఇల్లంతా ఈ పొగ పట్టుకుంటుంది, దోమలు లేకుండా పోతాయి. అలాగే రూమ్ కూడా మంచి వాసన అయితే వస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎటువంటి కెమికల్స్ లేకుండా దోమలను అయితే బయటికి తరిమేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునేటప్పుడు అల్లం ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో వెల్లుల్లిపాయలు కూడా అంతే క్వాంటిటీలో అయితే తీసుకోండి. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసేసి మిక్సీ పట్టేసుకొని మనము ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నాం అనుకోండి, రెండు నెలలు ఉన్నా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదు. ఎన్ని రోజులున్నా మనం పట్టిన రోజు ఏ టేస్ట్ అయితే ఉంటుందో, ఏ స్మెల్ అయితే ఉంటుందో అదే స్మెల్ ఉంటుంది ఉంటుంది. ఎందుకు అంటే మనము పసుపు, ఉప్పు, ఆయిల్ వేసి పెట్టడం వల్ల ఆ స్మెల్ అనేది అస్సలు మారదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలర్ ఇలానే ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎక్కువగా పట్టుకునే వాళ్ళు, మరీ ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వాటర్ బాటిల్స్ పిల్లలకి స్కూల్కి పెడుతూ ఉంటాము. అలాగే మనము బయటికి వెళ్ళాలన్నా, ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళాలన్నా, లేదంటే భర్తలు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అయితే మనం వాటర్ బాటిల్ని అయితే పెడుతూ ఉంటాం కదండి. ఈ వాటర్ బాటిల్ని పెట్టినప్పుడు ఈ విధంగా నీళ్ళు అయితే పడిపోతూ ఉంటాయి, మనకు బ్యాగ్ అంతా పాడైపోతుంది. బ్యాగ్లో బట్టలు ఉన్నాయనుకోండి తడిచిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి మనం పెట్టేటప్పుడు ఈ విధంగా ఒక కవర్ని అయితే తీసుకోండి. ఈ కవర్ని ఈ విధంగా కట్ చేయండి.
ఈ విధంగా కట్ చేసేసి తర్వాత ఇలా అయితే కోన్ షేప్లో అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనము బాటిల్కి క్యాప్కు పెట్టే ముందనే ఈ విధంగా పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టారు అనుకోండి, ఇంకా అసలు వాటర్ అనేది ఒక్క చుక్క కూడా పడవన్నమాట. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పెట్టేసి మనము ఎక్కడికైనా తీసుకెళ్లాలన్నా ఊర్లకు వెళ్ళాలన్నా బ్యాగ్లో పెట్టుకున్నా కూడా అస్సలు ఒక్క చుక్క కూడా పడవన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటి స్క్రబ్బర్లు అయితే వాడుతూ ఉంటాం కదా. ఈ స్క్రబ్బర్లని మనకి ఇంత పెద్దది మనం పట్టుకోలేము, కొద్దిమంది ఎక్కువగా పెద్దగా ఉన్నా పట్టుకోలేరు, చిన్నగా కావాలి అన్నప్పుడు దీన్ని అయితే ఇలా కట్ చేస్తూ ఉంటాము. కట్ చేసేటప్పుడు ఇది జారిపోతూ ఉంటుంది అనమాట. అలా జారిపోకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, మనము స్క్రబ్బర్ పైన ఈ విధంగా ఒక ఫోర్క్ని అయితే పెట్టేసేయండి. పెట్టేసేసి ఈ విధంగా చాకు తోటి అయితే కట్ చేయండి. ఈ విధంగా కట్ చేసినామనుకోండి చాలా ఈజీగా కట్ అవుతుంది అనమాట. చూడండి ఎంత నీట్గా కట్ చేయొచ్చో, ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా అయితే మనం స్క్రబ్బర్ని అయితే కట్ చేసేసి వాడుకోవచ్చు. మనం కిటికీలు తుడుచుకోవడానికి కావాలన్నా కూడా ఎక్కువగా జిడ్డు జిడ్డు ఉంటుంది కాబట్టి మొత్తం వాడితే మొత్తం ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఆయిల్ వాడుతూ ఉంటాం కదా. ఆయిల్ ప్యాకెట్లో ఆయిల్ అయిపోయిన తర్వాత ఇంకా ప్యాకెట్ ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. కానీ వాటి వల్ల చాలా ఉపయోగం అండి. ఆయిల్ ప్యాకెట్లో మనము ఎంత నీట్గా ఆయిల్ వంచేసుకున్నా కూడా ఎంతో కొంత ఆయిల్ అయితే మిగిలే ఉంటుంది. అందుకోసం అనేసి మనం ఆయిల్ ప్యాకెట్ను పడేయకుండా మన ఇంట్లో ఇలాంటి చెక్క గరిటెలు ఉంటాయి కదండి, ఆ గరిటెలకి ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్లకి పెట్టేసి ఈ విధంగా అనండి, దాంట్లో ఒక్క చుక్క ఆయిల్ కూడా వేస్ట్ కాకుండా ఈ గరిటెలకు మొత్తం అంటుకుంటుంది అనమాట. ఈ విధంగా ఒకసారి మళ్ళీ ఆయిల్ అంతా గరిటెలకు పట్టేటట్టు స్ప్రెడ్ చేయాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మొత్తం ఆయిల్ అయితే పూసేయాలి. ఇలా పూయడం వల్ల ఇవి గరిటెలు అనేది చెక్క గరిటెలు ఒక్కొక్కసారి కలర్ అంతా తగ్గేసి షైనింగ్ తగ్గేసి పాతగా అయిపోయింటాయి అనమాట. అలాంటప్పుడు ఇలా ఆయిల్ అప్లై చేసి ఒక గంట రెండు గంటలు ఆరబెట్టేసి తర్వాత వాడుకున్నాం అనుకోండి, కొత్తవి కొన్నప్పుడు ఎలా ఉంటాయో షైనింగ్ షైనింగ్గా అలానే ఉంటాయన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా ఆయిల్ కనుక అప్లై చేసేసి మనం పెట్టేసినామంటే నీట్గా ఉంటాయి చూడ్డానికి కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి. మనం రబ్బర్ బ్యాండ్స్ కొన్ని రోజుల తర్వాత సాగిపోయినాయని పక్కన పడేస్తూ ఉంటాము. అలా పక్కన వేసినప్పుడు మనకి వేస్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా ఎక్కువగా సాగిపోయి పడేయాల్సి వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, అస్సలు పడేయరనమాట. ఈ టిప్ అయితే తెలిసాకైతే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. వాటర్ని బాగా మరగనివ్వండి. ఈ విధంగా వాటర్ బాగా మరుగుతూ ఉన్నప్పుడే ఈ రబ్బర్ బ్యాండ్స్ అయితే వేసేసేయండి. ఈ విధంగా ఉడికే నీళ్ళల్లో. ఇలా బాగా మరిగే నీళ్ళలో వేసామనుకోండి, ఎంత సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ అయినా కూడా దగ్గరగా వచ్చేస్తాయి అన్నమాట. మనం ఎక్కువ కష్టపడకుండా, ఎక్కువ వాటిని పడేయకుండా ఈ విధంగా ఎంత సాగిపోయిన రబ్బర్ బ్యాండ్లు అయినా కూడా మొత్తం నీట్గా వచ్చేస్తాయి. కొత్తవి కొన్నప్పుడు ఎంత చిన్నగా ఉన్నాయో అంత చిన్నగా అయితే ఉంటాయన్నమాట. అందుకోసం అనేసి ఇలా అప్పుడప్పుడు ఈ విధంగా మనకి సాగిపోయినప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే చూడండి, మనకి దీనికి ఉండే జిడ్డు మురికి ఏదైనా ఉన్నా కూడా మొత్తం పోతుందన్నమాట. అందుకోసం అనేసి రబ్బర్ బ్యాండ్ని అయితే వేస్ట్గా పడేయకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, next tip ninth tip. Ninth tip ఏంటంటే చూడండి, మనమైతే దువ్వెనలు అయితే తెచ్చుకుంటాం కదా, కొత్తవి కొన్నప్పుడు కొన్ని దానిలకు షార్ప్గా ఉంటాయన్నమాట. అలా షార్ప్గా ఉండడం వల్ల మనము స్కిన్కి అనేది మనము దువ్వుకునేటప్పుడు స్కాల్ప్కు తగులుకొని ఒక్కొక్కసారి మంట తీస్తూ ఉంటుంది అనమాట, నొప్పి పుడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం చపాతి కానీ జొన్న రొట్టె కానీ చేసినప్పుడు పెన్నెం వేడిగా ఉంటుంది కదా, అలాంటప్పుడైనా దానిపైన పెట్టేయచ్చు. లేదంటే పెన్నాన్ని మనం హీట్ చేయండి. వేడి అయిన తర్వాత ఈ విధంగా పెన్నెం పైన పెట్టేసి ఇలా అన్నామనుకోండి, దానికి షార్ప్గా ఎంత షార్ప్గా ఉన్నా సరే ముద్దుగా అయిపోతాయి, అన్నీ ఒకటే లెవెల్లో ఉంటాయి. అందుకోసం అనేసి మనం తల దువ్వుకున్న ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం, టెన్త్ టిప్ అండి. చూడండి, మనమైతే వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి మనం ఉప్పు డబ్బాలో పోసి పెట్టినా కూడా ఇలా పొడి పొడిగా ఉండదన్నమాట. ఎందుకు అంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చెమ్మ అనేది చేరుతూ ఉంటుంది. అలా చెమ్మ చేరకుండా ఉండాలి. ఉప్పు ఎప్పుడైనా సరే ఉండలు కట్టకుండా ఇలానే పొడి పొడిగా ఉండాలి అని అంటే ఒక క్లాత్ అయితే తీసుకోండి, కాటన్ క్లాత్. ఆ కాటన్ క్లాత్లో కొద్దిగా బియ్యం అయితే పోయండి, ఎక్కువగా అవసరం లేదు, వన్ టేబుల్ స్పూన్ బియ్యం అయితే పోయండి. పోసేసి దాన్ని ఈ విధంగా చుట్టండి. ఈ విధంగా చుట్టేసి క్లా కావాలంటే క్లాత్ తోటైనా ముడి వేసేసేయండి, లేదు అంటే అలానే ఆ క్లాత్ తోటే ఇలా చుట్టేసేయండి. ఎలా చుట్టినా ఒకటేనండి. ఇది మొత్తానికైతే ఇలా ముడి వేసేసేయాలన్నమాట. వేసేసి తర్వాత దీన్ని మనం తీసుకెళ్ళి ఉప్పు డబ్బాలో పెట్టేసినాం అనుకోండి, ఉప్పు ఎన్ని రోజులున్నా పొడి పొడిగానే ఉంటుంది, ఉండలు అనేది కట్టదు. ఎందుకంటే వాటిలో నుంచి వచ్చే తడి అంతా ఈ బియ్యం అనేది పీల్చేస్తాయి కాబట్టి ఉప్పు అనేది ఉండలు కట్టకుండా చెమ్మ చేరకుండా ఉంటుంది, చాలా పొడి పొడిగా ఉంటుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ బాటిల్ కానీ తెచ్చుకుంటాం కదా. ఇంకా మనం కూల్ డ్రింక్స్ తాగినా వాటర్ తాగినా తర్వాత బాటిల్ని పడి పడేస్తూ ఉంటాము. కానీ వాటికి ఉన్న క్యాప్స్ వల్ల చాలా ఉపయోగం అండి. ఆ ఉపయోగం ఏంటి అంటే చెప్తానండి.
మనమైతే అల్లం గీరుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి చాక్ కానీ స్పూన్ కానీ కనిపించినప్పుడు వాటి కోసం వెతకాల్సిన పని లేకుండా పని ఫాస్ట్గా కావాలి, టైం లేదు, అర్జెంటుగా వంటలు చేసుకోవాలి అన్నప్పుడు ఈ విధంగా మనము క్యాప్ తోటి కనుక గీరుకున్నాం అనుకోండి, నీట్గా వచ్చేసింది అనమాట. చూడండి ఎంత నీట్గా గీరుకోవచ్చో. మొత్తం పైన పొట్టు మాత్రమే వస్తుంది, అసలు అల్లం అనేది వేస్టేజ్ అనేది రానే రాదనమాట. వేస్ట్ ఒక్కటే వస్తుంది కానీ అల్లం అనేది వేస్ట్గా పోదు. అందుకోసం అనేసి మనం అల్లం గీరుకునేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. అలాగే నిమిషాల్లో చేసే పనులను కూడా క్షణాల్లో అయితే ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చు అనమాట. టైంని అయితే సేవ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ట్వెల్త్ టిప్. చూడండి, మనమైతే పుదీనా తెచ్చుకుంటాం కదా, పుదీనా తెచ్చుకున్నప్పుడు వెంటనే వలుసుకోవాలి అని అంటే మనము ఎక్కువగా మనం ఆకుకూరలని ఉదయాన్నే కొంటూ ఉంటాము. పుదీనాను అప్పటికప్పుడు వలుసుకోవాలంటే టైం అనేది ఉండదన్నమాట. ఉదయం హడావిడిగా ఉంటాము టిఫిన్లని క్యారెట్లని, అందుకోసం అనేసి మనం వదల్చడానికి టైం ఉండదు. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, క్షణాల్లో అయితే వలిసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ అయితే ఈ విధంగా కాడలు అయితే కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత మన ఇంట్లో జాలి గిన్నె కానీ లేదంటే జాలి గరిటె కానీ ఉంటుంది కదండి, అదైతే తీసుకోండి. తీసుకొని ఈ విధంగా గిన్నె అయితే దాంట్లోనే పడిపోతుంది అనమాట. ఆకు కూడా ఈ విధంగా ఆ హోల్స్ ఉన్నాయి కదండి, ఆ హోల్స్లో ఈ ఒక్కొక్క ఆకుకూరను ఈ విధంగా ఒక్కొక్క ఆకుకూర మొలక ఉంటుంది కదండి, దాన్ని ఈ విధంగా పెట్టేసి మనం లాగేసినాం అనుకోండి, ఆకు మొత్తం ఆ గిన్నెలోనే పడిపోతుంది అనమాట. మనం ఎక్కువగా ఒక్కొక్క ఆకు వలసాల్సిన పని లేకుండా ఒకేసారి ఒక కొమ్మకు ఉండే ఆకు మొత్తం వలిచేయచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీగా వలిచేయచ్చో, చాలా బాగా యూజ్ యూజ్ అవుతుందండి. ఈ విధంగా జాలి గిన్నె కానీ లేదంటే జాలి గరిటె కానీ ఏదైనా సరే ఏది ఉంటే అది తీసుకొని ఈ విధంగా వలిచేయండి. మనము ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే మనం పనులు అయితే చేసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. అలాగే మనకి ఈ గిన్నెలోనే ఉంటుంది కాబట్టి మళ్ళీ మనము దీనికోసం సపరేట్గా వేరే ప్లేట్లోకి వేయాల్సిన అవసరం కూడా ఉండదు. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే చపాతీలు అయితే చేసుకుంటూ ఉంటాం కదా. చపాతీ చేసుకునేటప్పుడు చపాతీ చాలా స్మూత్గా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి, పొంగుతూ రావాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ మనకి ఎంత పిండి కావాలనో అంత పిండి అయితే తీసుకోండి. అలాగే దాంట్లో ఉప్పు అయితే వేయండి. ఉప్పు వేసేసిన తర్వాత ఇప్పుడు పిండిని మామూలు నార్మల్ వాటర్తో కాకుండా ఇలా వేడిగా వేడి చేసి వాటర్ని అయితే పోసేసి కలిపేసేయండి. ఈ విధంగా వేడి నీళ్ళు పోసి కలపడం వల్ల మనకి చపాతీలు అనేది పొంగుతూ వస్తాయి, అలాగే చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. అలాగే మనము ఎన్ని గంటలు పెట్టినా కూడా చపాతీలు అనేది గట్టి పడకుండా స్మూత్గా ఉంటాయి. మనము లంచ్ బాక్స్లో కానీ ఎక్కడికైనా జర్నీలో కానీ తీసుకెళ్లాలన్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. అందుకని పిండి కలిపేటప్పుడు ఈ విధంగా వేడి నీళ్ళు పోసి కలపండి, చాలా స్మూత్గా వస్తుంది. పిండి కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనకి రుద్దడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే కొద్దిగా ఆయిల్ వేసేసి మనం ఈ విధంగా పిండిని కలిపేసినాం అనుకోండి, చాలా బాగా వస్తుంది అనమాట చపాతీలు అయితే. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే పిండి చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఫోర్టీన్త్ టిప్ అండి. ఫోర్టీన్త్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే క్యాబేజ్ తెచ్చుకుంటాం కదా, క్యాబేజ్ తెచ్చుకున్నప్పుడు మనం అలానే పెట్టేసినాం అనుకోండి, రెండే రెండు రోజుల్లో మెత్తబడిపోతుంది. మెత్తబడడం వల్ల ఆ క్యాబేజీ అనేది టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. మనం ఫ్రై చేయాలనుకోండి పొడి పొడిగా అస్సలు రాదు. అలా మెత్తబడకుండా ఉండాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో కూడా ప్లేస్ ఉన్నది కదా, అలాంటప్పుడు ఇలా కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఇలా అప్లై అయితే చేయండి. అప్లై చేసేసిన తర్వాత దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా టెన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ట్వంటీ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనం క్యాబేజీ కర్రీ వండుకునేటప్పుడు రెండు మూడు లేయర్లు అయితే కంపల్సరీగా తీసేసేయాలన్నమాట. రెండు మూడు లేయర్లు తీసేసిన తర్వాతనే మనం క్యాబేజీని అయితే వండుకోవాలి. అందుకోసం అనేసి మనం క్యాబేజీకి ఈ విధంగా మొదల దగ్గర ఆయిల్ వేయడము, అలాగే మనం కర్రీ వండుకునేటప్పుడు దాన్ని పైన ఉండే రెండు మూడు లేయర్లు తీసేసుకోవాలి. అలాగే స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే మనము క్యాబేజీ కర్రీ వండుకున్న ఫ్రై చేసుకున్న దాంట్లో కొద్దిగా అల్లం తురిమి వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే స్మెల్ అనేది అస్సలు రాదు. ఒకే టిప్లో మూడు టిప్స్ని అయితే షేర్ చేశాను, తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే పెన్నెం పైన పాలనైతే ఒక టీ గ్లాస్ పాలను పోయండి. పోసేసి బాగా కాంచండి. పెన్నెం పైన ఎందుకు కాంచాలి, గిన్నెలో కాంచుకోవచ్చు కదా అని చాలా మందికి డౌట్ వస్తుంది. కానీ పెన్నెం పైన కాంచడం వల్ల పాలు అనేది తొందరగా చిక్కబడతాయి అన్నమాట. గ్యాస్ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే పెన్నెం వెడల్పుగా ఉంటుంది కాబట్టి చుట్టూరా మంట తగులుతుంది కాబట్టి తొందరగా దగ్గరికి వచ్చేస్తాయి అన్నమాట. అదే గిన్నెలో అయితే మనకి చాలా టైం పడుతుంది, అలాగే గ్యాస్ అనేది వేస్ట్ అవుతుంది అనమాట. అందుకోసమని ఈ విధంగా పెన్నెం పైన కాల్చడం వల్ల, మనం పెన్నెం పైన పాలను కాల్ కాంచడం వల్ల మనకి గ్యాస్ అనేది సేవ్ అవుతుంది. అలాగే తొందరగా చిక్కబడతాయి. ఇలా చిక్కబడిన తర్వాత చూడండి ఈ విధంగా దగ్గరగా రావాలన్నమాట. ఇలా మనం పాలకోవ చేస్తే దగ్గరగా వస్తాయి కదండి, ఆ టైప్లో రావాలి. వచ్చిన తర్వాత మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా పసుపు అయితే వేయండి. పసుపు వేసేసి బాగా కలపండి ఈ చిక్కబడిన పాలను, తర్వాత పసుపును బాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలపండి. ఈ విధంగా కలిపిన తర్వాత దీన్ని మనం ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఇలా ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల ఒక్కొక్కసారి ఫేస్ అనేది గ్లో తగ్గిపోయి పొడి బారిపోయినట్టుగా పాలిపోయినట్టుగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా పాలను మనం పాలు అనేది మంచి స్మూత్గా కావడానికి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది అనమాట. అలాగే పసుపు అనేది గ్లోగా ఉండడానికి, అలాగే మనకు ఏదైనా ఫేస్ పైన ట్యాన్ ఉన్నా పోతుంది, అలాగే నీట్గా ఉంటుంది అనమాట. చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఇలా ఫేస్ పైన అప్లై చేసుకొని అది ఆరిన తర్వాత మనం నీళ్ళతో కడిగేసేసుకొని తర్వాత మనము కావాలంటే మనం పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే అలానే వదిలేసినా కూడా ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. చూడండి, అబ్జర్వ్ చేయండి, రెండింటికి తేడా అయితే మీకే తెలిసిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో అయిపోయిన అంటే ఎక్స్పైరీ అయిన ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి కదండి, అవి డేట్ అయిపోయినాయని మనం పడేస్తూ ఉంటాము. కానీ వాటిని అయితే పడేయద్దు. వాటి వల్ల ఈరోజు మంచి టిప్ని అయితే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే రెండు ట్యాబ్లెట్స్ని అయితే తీసుకోండి, ఇలా మెత్తగా పొడి చేయండి. ఈ విధంగా పొడి చేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకొని వెళ్ళి ఒక గిన్నెలోకి అయితే వేసేసేయండి ఈ పొడిని. చూడండి, ఈ విధంగా మెత్తగా దంచేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని దాంట్లోకి అయితే వేసేస్తున్నాను. ఒక రెండు టీ గ్లాసులంత వాటర్ అయితే తీసుకున్నాను అనమాట రెండు ట్యాబ్లెట్స్కు. తర్వాత దాంట్లోనే కొద్దిగా పసుపు అయితే వేసాను. ఎందుకు అంటారా చెప్తానండి అది కూడా. తర్వాత దాంట్లోనే కొద్దిగా షాంపూ, ఇలా షాంపూను కూడా వేసేసుకోండి. షాంపూ తర్వాత ట్యాబ్లెట్ తర్వాత పేస్ట్, ఈ మూడింటిని ఈ విధంగా బాగా కలపండి. లిక్విడ్ మాదిరి కావాలన్నమాట. ఈ విధంగా బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత మన ఇంట్లో స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్ తీసుకోండి, లేకపోతే మామూలు బాటిలే తీసుకోండి. దాంట్లో పోసేసి మూతకైతే హోల్స్ పెట్టేసేయండి, ఎలా అయినా మీ ఇష్టం. ఇలా మనము స్ప్రే బాటిల్లో పోసిన తర్వాత ఇప్పుడైతే మనము రాత్రి కిచెన్ ఎంత నీట్గా క్లీన్ చేసినా మనము స్టవ్ పైన ఏదైనా పెట్టామనుకోండి, బల్లు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి, అలాగే ఎలుకలు కూడా తిరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఈ విధంగా స్ప్రే చేసామనుకోండి, స్టవ్ గట్టు పైన, స్టవ్ చుట్టూ, స్టవ్ కింద ఈ విధంగా మనం కనుక అప్లై ఈ దాన్ని మనం ఇలా స్ప్రే చేసి వదిలేసేయాలన్నమాట. పొడిగా పూర్తిగా ఒట్టిగా తూర్చకూడదు, కొద్దిగా తడి ఉండేటట్టు పెట్టేసి మనము నైట్ స్టవ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ చేయాలన్నమాట. మనం స్టవ్ అంతా సోప్తో కడిగిన తర్వాత ఈ విధంగా ఈ విధంగా మనం కనుక క్లీన్ చేసి ఇది స్ప్రే చేసామనుకోండి, ఇంకా బల్లులు కానీ బొద్దింకలు కానీ అస్సలు రావన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ టిప్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. అలాగే దీన్ని మనం టైల్స్కి వేసుకోవచ్చు, టైల్స్ కూడా నీట్గా అవుతాయి. ఎందుకంటే దీంట్లో షాంపూ ఉంది, అలాగే పేస్ట్ ఉంది కాబట్టి టైల్స్ పైన కూడా బొద్దింకలు వాలకుండా తిరగకుండా ఉంటాయి అన్నమాట, దోమలు వాలకుండా ఉంటాయి. అలాగే మనం సింక్లో సింక్లో నుంచి ఎక్కువ బొద్దింకలు వస్తూ ఉంటాయి కాబట్టి సింక్లో వేయడం వల్ల అస్సలు రావన్నమాట. అలాగే వాష్ బేసిన్ ఎక్కడెక్కడైతే బొద్దింకలు వస్తాయో అక్కడ వేసేయండి. అలాగే టాయిలెట్స్లో టాయిలెట్స్లో తర్వాత టాయిలెట్స్లో టైల్స్కు ఇలా వేయడం వల్ల బొద్దింకలు బల్లులు కూడా ఎక్కువగా వస్తుంటాయి కదా, బల్లులు కూడా అస్సలు రావన్నమాట. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా మనకి ఎక్కడెక్కడ బల్లులు బొద్దింకలు మనకు తెలుస్తుంది కదండి, అక్కడక్కడైతే వేసేసేయండి. చూడండి, ఈ విధంగా నేను టాయిలెట్స్లో, బాత్రూంలో, బాత్రూమ్ టాయిలెట్స్లో, తర్వాత సింక్లో, వాష్ బేసిన్లో అలా వేసేసేయండి, అస్సలు రావన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మన ఇంట్లో అలోవెరా ఉంటుంది కదా, ఫ్రెష్ ప్రతి ఒక్కరిలో అలోవెరా అయితే పెంచుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్క ఇది ఎక్కడ నాటినా బతుకుతుంది అనమాట. ఎందుకు అంటే దీనికి వాటర్ లేకపోయినా అలానే ఫ్రెష్గా ఉంటుంది. ప్రతి ఒక్కరింట్లో అలోవెరా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అలోవెరాని అయితే కొద్దిగా ఒక పీస్ని అయితే కట్ చేసుకోండి.
తర్వాత జాలి గంటె ఉంటుంది కదండి, ఆ జాలి గంటె పైన పెట్టేసేయండి. పెట్టేసి స్టవ్ని అయితే ఆన్ చేసేసి సిమ్లో పెట్టేసి దీన్ని అయితే కొద్దిగా వేడి చేయాలన్నమాట. మన బాడీకి ఎంత హీట్ అయితే మనము పెట్టుకోగలమో అంతవరకు అయితే హీట్ చేయండి. ఇలా హీట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇదైతే లైట్గా వేడెక్కింది. మనకు ఒక్కొక్కసారి వేడి గుల్లలు అనేది వచ్చేస్తూ ఉంటాయి కదా, అలా వచ్చినప్పుడు మనము వాటి కోసం మందులు అవి కొనకుండా ఈ విధంగా మనం పెట్టేసినామనుకోండి, వేడి చేసి దానికి వచ్చే ఆ వేడి గుల్లలు నొప్పి పుడతా ఉంటుంది కదా, దాని నుంచి అయితే పూర్తిగా రిలీఫ్ అయితే లభిస్తుంది అనమాట. ఒక రెండు మూడు రోజులు పెట్టేసినామనుకోండి పూర్తిగా తగ్గిపోతుంది. అందుకోసమని తప్పకుండా ట్రై చేయండి. వేడి గుల్లలు వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you.